వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మార్కెట్లో పసిడి ధరలు ఏ విధంగా ఉందనేది అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేసి మీకు తోటి వారితో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అయితే ప్రస్తుతం హైదరాబాద్ మహానగరంలో బంగారం ధర అనేది పుంజుకుంది. 22 క్యారెట్లకు చెందిన గోల్డ్ రేట్ అనేది తాజాగా 300 రూపాయలు 350 రూపాయలకైతే పెరిగి తులానికి ప్రస్తుతం 61,700 వద్ద అయితే ఉంది. అంతకుముందు రోజు కూడా 200 రూపాయల చొప్పున అయితే పెరిగింది. అయితే ఇప్పుడు 24 క్యారెట్ల గోల్డ్ రేటు కనుక 10 గ్రాములు ఎంత ఉందనేది గమనించినట్లయితే 380 రూపాయలకైతే ఎగబాకి 67,310 రూపాయల వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. ఇక హైదరాబాద్లోను కూడా ఇదే తీరు అనేది కనిపిస్తుంది. అయితే ఢిల్లీలో బంగారం రేటు కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఇక ఇక్కడ 10 గ్రాముల పసిడి రేట్లు అనేది 22 క్యారెట్లపై 350 రూపాయలకి పెరిగి 61,850 రూపాయల వద్ద ఉండగా, మరోవైపు 24 క్యారెట్ల పుత్తడి ధర అనేది 380 రూపాయలకి పెరిగి ప్రస్తుతం 61,460 రూపాయల మార్కు వద్ద అయితే కొనసాగుతుంది. బంగారం బాటలోనే వెండి రేట్లు కూడా పుంజుకున్నాయి. ప్రస్తుతం ఢిల్లీలో కేజీ సిల్వర్ రేట్ అనేది 300 రూపాయలు పెరిగి ప్రస్తుతం 77,500 రూపాయల మార్కు వద్ద అయితే కొనసాగుతుంది. ఇక అదేవిధంగా ఇదే సమయంలో హైదరాబాద్లో చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా 300 రూపాయలు అయితే పెరిగి ప్రస్తుతం కేజీకి 80,500 రూపాయల వద్ద అయితే ఉంది. మరియు గోల్డ్ మరియు సిల్వర్ సంబంధించిన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.